ప్రియమైన దేవుని బిడ్డలరా, మన సంఘములోనే మనకు సాక్ష్యం లేకపోతే, మన కుటుంబంలోనే మనం సాక్ష్యం లేకపోతే, ఇంటిని ఏలలేనమ్మ ఊరిని ఏల్తానని బయలుదేరిందట. ఇంటిని ఏలలేని అమ్మ అంటే ఇంటిని సరిగా సర్దుకోలేదు, భర్తకి భార్యకి, భర్తకి పిల్లలకి సరిగా సమయానికి అన్నం పెట్టలేదు. అలాంటి ఆమె నేను ఊరిని ఉద్ధరిస్తానని బయలుదేరిందంట, ఊరిని బాగు చేస్తానని బయలుదేరిందట. ఈ రోజున క్రైస్తవుని యొక్క జీవితం కుటుంబంలో శ్రేష్టమైనదిగా ఉండాలి. సంఘ కాపరి దృష్టిలో, సంఘం దృష్టిలో కాపరిని ఏమైనా మేనేజ్ చేయొచ్చో నాకు తెలియదు, కానీ సంఘాన్ని మేనేజ్ చేయడం చాలా కష్టం. సంఘం దృష్టిలో, సంఘ కాపరి దృష్టిలో, కుటుంబం దృష్టిలో శ్రేష్టమైన కుండలుగా మనం ఉండాలని ప్రభు యొక్క ఉన్నతమైన ఉద్దేశం. చప్పట్లు కొట్టి ప్రభువు నామాన్ని కనపరుచుకుందాం.